బ్రహ్మర్షి పితామహ Patriji గారికి, పరమ గురు మండలికి, వారి యొక్క పాదాలందరికీ నా యొక్క నమస్కారం. అలాగే pyramid పార్టీ ఆఫ్ ఇండియా మరి మొట్టమొదటి నుంచి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఎంతోమంది మన సీనియర్ pyramid మాస్టర్స్ ప్రెసిడెంట్స్గా వ్యవహరించినటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరున వారందరి పాద పద్మాలకు నా నమస్కారం. ఈ పార్టీని 25 ఏళ్లుగా ఈరోజు ఎంతో అవగాహన ఉంది. అవగాహన ఉన్న రోజుల్లో మనందరం రావడం పెద్ద గొప్ప విషయమేం కాదు. ఎంతో వ్యతిరేకతలు, ఎంతో అవగాహన లేమి సమాజంలో మరి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో Patriji యొక్క మాట కోసం pyramid పార్టీని చాలా అద్భుతంగా మరి ఇంతకాలం నడిపించినటువంటి మాస్టర్లు వాళ్ళంతా. మనకంటే ఎక్కువగా వాళ్ళకే ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మరి వాళ్ళు ముందు నుంచి దీన్ని నడిపిస్తున్నారు కాబట్టి మీరు చెప్తే వింటారు, మీరు కొంచెం వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే సమాజంలో pyramid పార్టీ ఎందుకు పనిచేస్తుంది అనే అవగాహన లేకపోవచ్చు. వేరే పార్టీల వాళ్ళకి కావచ్చు, మన pyramid మాస్టర్స్ కావచ్చు. ఎందుకంటే వాళ్లకు ఉన్నటువంటి ఒత్తిడులు, వాళ్లకు ఇతర పార్టీలతో ఉన్నటువంటి సంబంధాలు, ఎందుకంటే అందరూ మనవాళ్లే. ఈ భూమి మీద 800 కోట్ల మంది కూడా ఏదో ఒక రోజు pyramid మాస్టర్స్గా, బుద్ధుళ్ళుగా తయారు కావాల్సిందే అనేది Patriji ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. అటువంటప్పుడు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏదో ఒక రోజు అందరూ మనవాళ్లే. కాబట్టి మనకు వ్యతిరేకత అనేది ఈ భూమి మీద ఎవరిపైనా లేదు. మనము ఈ pyramid పార్టీ ద్వారా మన యొక్క కర్తవ్యం ప్రజల్లో పూర్తిగా అవగాహన కల్పించడం, ఈ పార్టీ యొక్క లక్ష్యాలని ప్రజలందరికీ కూడా తీసుకెళ్లడమే మన యొక్క లక్ష్యం. మరి కాబట్టి ఇది మనసులో ఉంచుకొని మనము ఎవరి పట్ల వ్యతిరేక భావన అనేది ఉండకుండా మనం మన ముందు ఉన్న వాళ్ళ యొక్క ఆదర్శవంతంగా మరి మన ప్రతిష్టకు భంగం కలిగించకుండా pyramid పార్టీ ఎంతవరకు కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళందరూ ఏదైతే మార్గంలో Patriji మార్గంలో నడిచారో అదే మార్గంలో మనమంతా కూడా ప్రయాణం చేయాలి.
మరి ఈ సంవత్సరం 2023 Patriji సమాధి దగ్గర నాకు ఒక పిలుపు వచ్చింది, ఈ పని చేయాలి అని. అయితే చాలామంది మీరు అందరూ పడుకొని నిద్రపోతూ ఉంటే మీరేదో చాలా గొప్ప పని చేశారండి, మీరు ముందు నడిపించారు అని చెప్పేసి చాలామంది వచ్చి నా దగ్గర అన్నారు. నాకు తెలుసు నేనేం పెద్ద గొప్ప పని ఏం చేయలేదు అని. కానీ వాళ్ళందరూ అన్నప్పుడు నాకు కూడా కొంచెం ఏదో మనసులో ఒక వెంట్రుక వాసి అహంకారం వచ్చింది. అప్పటికి నేను చెక్ చేసుకోవాలి కాబట్టి ఎవరైతే అన్నారో వాళ్ళనే ధ్యానంలో కూర్చొని మరి నేను చేసిన పని ఏంటి, ఆ గొప్ప పని ఏంటి అని అడిగాను నేను. అప్పుడు ఒక థర్డ్ I master ఏం చెప్పారంటే, గంట మోగించమని, ఒక బజారా గంట మోగించాలి అంటే గంట ఎవరు మోగిస్తారు స్కూల్లో? అటెండర్. అటెండర్ పని ఉపచెప్పారు నాకు. కాబట్టి ఆ రోజు అటెండర్గా నా బాధ్యతను నేను నిర్వర్తించాను. అందులో గొప్ప ఏముంది? అటెండర్ ముందొచ్చి గంట మోగించాలి అంటే నేను గంట మోగించంగానే మరి అందరూ వచ్చారు కదా. అక్కడ ఒక క్లాస్ పెట్టినప్పుడు ఖమ్మంలో చాలామంది వచ్చారు. అంటే వాళ్ళందరూ మేలుకొనే ఉన్నారు, కానీ గంట ఎవరు మోగిస్తారో వెయిట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అందులో భాగంగానే కళాధరెడ్డి గారిని కూడా నేను ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే pyramid పార్టీ యొక్క బాధ్యతలు Patriji వారికి అప్పగించారు. మరి అందులో భాగంగా నా యొక్క బాధ్యతగా ఎవరైతే అంతకుముందు ఉన్నటువంటి సీనియర్ మాస్టర్స్, ఎందుకంటే నేను పేర్లు ఇక్కడ ఉదహరించడం అనేది భావ్యం కాదు, కాబట్టి ఎవరైతే మన pyramid పార్టీ సీనియర్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, సమయం తక్కువగా ఉండడం, వారికి ఉన్నటువంటి వేరే కారణాల వల్ల వాళ్ళు రాలేదు. అందులో భాగంగా మరి కళాధరెడ్డి గారిని ఇన్వైట్ చేశాను. అప్పుడు pyramid పార్టీలో నా బాధ్యత ఏంటో నాకు తెలియదు. వాస్తవానికి నాకు గంట మోగించే బాధ్యత పైన వాళ్ళు నాకు అందించారు. Patriji నాకు ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు శక్తిస్థల దగ్గర నాకు అందించడం జరిగింది. దాని ప్రకారమే నేను చేశాను. మరి కళాధరెడ్డి గారిని అడిగినప్పుడు, నాయన మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నీకు చాలా వ్యతిరేకతలు వస్తాయి, నాకు రావడం అభ్యంతరం లేదు, నేను వస్తాను, నువ్వు పిలిచావు కాబట్టి, కానీ నేను రావడం వల్ల నీకే ఎక్కువ సమస్యలు వస్తాయి కాబట్టి ఆలోచించుకో అన్నారు. నాకు సమస్యల గురించి తెలియదండి, నాకు వచ్చిన ఆలోచన ప్రకారం నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నా. నాకు వచ్చిన మెసేజ్ అనండి, లేకపోతే what ever it is, నాకు వచ్చినటువంటి ఇంట్యూషన్ ప్రకారం మిమ్మల్ని నేను ఇన్వైట్ చేస్తున్నాను. కాబట్టి ఆ సమస్య ఏదైనా సరే నాకు సంబంధం లేదు, ఎందుకంటే అనుభవం మాత్రమే. ఇక్కడ మనం దాదాపు నేను 16 ఏళ్ళుగా పిఎస్ఎస్ మూమెంట్లో పనిచేస్తున్నా, 2009 నుంచి pyramid పార్టీలో వర్క్ చేస్తున్నా. ఈ pyramid పార్టీ కోసమే నేను పిఎస్ఎస్ మూమెంట్లో ఉన్నా. కాబట్టి pyramid పార్టీ అనేది Patriji ఒక సందర్భంలో 2009లో నాకు మొత్తం జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లా బాధ్యతలు అప్పగించారు. అప్పుడు నాకు ఏ బాధ్యత పర్సనల్గా అంటే నువ్వు ప్రెసిడెంటా సెక్రటరీయా లేకపోతే ఏంటి అనేది నాకు తెలియదు, అసలు అందులో ఏమీ లేదు. కానీ ఈ మొత్తం పని నువ్వే చూసుకోవాలి, లేదంటే నీ మెడకాయ మీద తలకాయలు వేసిపోద్ది అని నన్ను హెచ్చరించారు. మీ ఆజ్ఞ శిరసావహించడమే నా కర్తవ్యం అని ఆ రోజున నేను బాధ్యత తీసుకున్నా, పనిచేశాను. నాకు ఏ పదవి లేదు ఆ రోజు. ఆ తర్వాత ఎంతోమంది పెద్దవాళ్ళు ఉండగా నా ఫోటో 2009 ఎలక్షన్ తర్వాత ఆ pyramid పార్టీ మేనిఫెస్టో వచ్చింది. ఆ రోజు కూడా నా కర్తవ్యం అనుకున్నాను. మళ్ళీ 2014లో మళ్ళీ 2000 తెలంగాణ మొత్తం అప్పుడు రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత 9 మంది నాకు కావాలి, ఎవరు నిలబడతారు అంటే ఎవరు నిలబడలేదు, నేను నిలబడతానని చెప్పాను. అప్పుడు ఏం చేస్తావురా నువ్వు అన్నారు. అప్పుడు చెప్పాను, pyramid పార్టీ యొక్క లక్ష్యాలు ఈ భూమి మీద సత్యం ధర్మస్థాపన చేయడం కోసమే ఉందని నేను నమ్ముతున్నాను. కాబట్టి అందులో భాగంగా నేను బాధ్యతగా పనిచేస్తాను. మీరు ఏ బాధ్యత ఇస్తే ఆ పని నేను చేయడానికి ప్రపంచ pyramid పార్టీ రావాలి అనేది మీ లక్ష్యం నాకు ఆ మేనిఫెస్టో ద్వారా అందింది. ఎందుకంటే నేను విదేశాల్లో కూడా పనిచేశాను కొంతకాలం. ఇక్కడ వివక్ష, నల్లవాడంటే తెల్లవాడికి, తెల్లవాడంటే నల్లవాడికి పడదు, ఆ కులం అంటే ఈ కులానికి పడదు, ఈ కులం అంటే ఆ కులానికి పడదు, ఈ మతం అంటే ఆ మతానికి పడదు, ఇలా ఎన్నో రకరకాల, మరి అందరిలో దేవుడు ఉన్నాడు, అంతా ఒకటే అనే ఒక చెప్తున్నటువంటి అన్ని మతాలు కూడా ఇన్ని వ్యత్యాసాలు, ఇన్ని వర్గ విభేదాలు pyramid మాస్టర్స్ అందరూ నమ్ముతారు. ఎందుకంటే మనం అంతా పైలోకం నుంచి వచ్చినటువంటి దివ్య మరి దిగి వచ్చిన దేవతలం అని చెప్తారు. మళ్ళీ నువ్వు తెలంగాణ, నువ్వు ఆంధ్ర, ఇలాంటి వివక్ష, ఇలాంటి మనమే మాట్లాడుతున్నాం ఒకవైపు, వాడొక కులము వీడొక కులం అని. కాబట్టి మనమంతా యూనివర్సల్ మాస్టర్స్ అని, ఆ పైలోకం నుంచి ఈ పని చేయడం కోసమే మనం వచ్చామని, మళ్ళీ మనమే మనమే ఇన్ని వ్యత్యాసాలతో మళ్ళీ ఆ వర్గ విభేదాలతో మనం ఉన్నప్పుడు మనం వేరే వాళ్ళకి ఆదర్శంగా ఎలా నిలబడతాం? కాబట్టి ఇన్ని వ్యత్యాసాలు ఉండకూడదు, ఇది pyramid పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అని నేను నమ్మి ఇది ప్రపంచ pyramid పార్టీ రావాలి, దానికోసమే నేను పనిచేస్తాను అని నేను ప్రమాణం చేస్తున్నాను అని పత్రిగారి దగ్గర ప్రమాణ స్వీకారం నాకేదో పదవి ఇచ్చినట్టు ప్రమాణం చేశాను. మరి ఆ ప్రమాణానికి నేను కట్టుబడి నా లోపల అదే రగులుతుంది. అప్పుడు నేను మరి మొత్తం తెలంగాణ అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో నేను మరి పనిచేయాలి అని అన్ని చోట్ల సప్తాహాలు పెట్టుకుంటూ వచ్చినప్పుడు నాకు ఒక అన్ని జిల్లా కేంద్రాల్లో అద్భుతంగా జరిగినాయి. ఆ తర్వాత నియోజకవర్గ స్థాయిలో జరిగేటప్పుడు చాలా ఇబ్బందులు వచ్చినాయి. అప్పుడు 2-3 నెలలు కంటిన్యూగా పత్రిగారిని కలవడం, ఒక నెల అయిన తర్వాత ఏంట్రా సంగతి అంటే ఈసారి 80 నియోజకవర్గాల్లో పెట్టేస్తాను సార్. మళ్ళీ రెండో నెల ఈసారి ఏంటి పరిస్థితి అంటే మళ్ళీ 80 నియోజకవర్గాలు సార్. మూడో నెలలో ఏంట్రా సంగతి అంటే నేను ఇంత తిరుగుతున్నా కానీ పని కావట్లేదు సార్ అంటే అప్పుడు చెప్పారు. ఇందాక కళారెడ్డి గారు అన్నట్లుగా విశ్వ ప్రణాళిక ఒకటి ఉంటుంది. విశ్వ ప్రణాళిక ప్రకారం మనం వెళ్ళాలి కానీ మన ప్రణాళిక ప్రకారం విశ్వం నడవదు.
మరి విశ్వ ప్రణాళిక ఎలా అర్థమవుతుంది మనకు అని అప్పుడు పత్రిగారు ఒక మాట చెప్తారు. మళ్ళీ మనమే శోధించుకోవాలి. కూర్చొని ఎన్నో రోజులు ధ్యానం చేశాను, విశ్వ ప్రణాళిక అంటే ఏంటి, అది ఎలా తెలుస్తుంది అంటే నాకు ఒక పుస్తకం దొరికింది, అది కాస్మిక్ షాక్స్ అని. అందులో పౌర్ణమి రోజుల్లో ధ్యానం చేస్తే విశ్వ ప్రణాళిక అర్థమవుతుంది అని. ఇంకా పౌర్ణమి ధ్యానం గురించి నేను తెలుసుకోవాలని పౌర్ణమి ధ్యానం బుక్ తెచ్చుకొని దాంట్లో చదివాను. అప్పుడు పరమ గురువులు ఉన్నారు, ఏంటి వాళ్ళ వెనక కాస్మిక్ గవర్నమెంట్ ఉంది, ఈ భూమి మీద కనిపించేదంతా 5%, 95% ప్రపంచం అంతా వెనకున్నది. వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో, అమెరికా ప్రెసిడెంట్ కావచ్చు, భారతదేశానికి ప్రెసిడెంట్ కావచ్చు, మన ఊర్లో సర్పంచ్ కావచ్చు, వాళ్ళు నిర్ణయించిన దాన్ని బట్టి వాళ్ళు ఎందుకు నిర్ణయిస్తారు, వాళ్ళకేం అవసరం, వాళ్ళ స్వార్థం ఏం లేదు. ఇక్కడ మనుషులు ఏ ఆలోచన విధానంతో ఉన్నారో వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళని నిలబెట్టి ఈ యొక్క పరిపాలన అనేది జరిగిస్తారు. కాబట్టి మనం చేయవలసింది ప్రజల్లో మార్పుని, ప్రజల్లో అవగాహన తెచ్చినప్పుడు ప్రజలు ఆలోచించాలి తప్ప మనం కాదు ఆలోచించేది. నేను గ్యారంటీగా గెలుస్తాను, లేకపోతే నేను గ్యారంటీగా మనం pyramid పార్టీ రావాలి. pyramid పార్టీ ఎవరు శాకాహారులైనా ఎవరు ఆధ్యాత్మికవేత్తలైనా pyramid పార్టీ వచ్చినట్టే. ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రి, ఉత్తరప్రదేశ్లో ప్రధానమంత్రి, అలాగే మన మరి రాష్ట్రపతి, ఇలాంటి ఎన్నో అద్భుతాలు pyramid పార్టీ ద్వారానే జరిగినాయి. మనం మన సంకల్పాలని ప్రజల్లోకి విస్తృతంగా మనం తీసుకెళ్ళినప్పుడు మరి ఎన్నో అద్భుతాలు మనం చూస్తున్నాం. కాబట్టి ఇదంతా pyramid పార్టీ యొక్క విజయమే. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం మారాలంటే మనం గల్లీలోనో మరి ఈ స్థాయిలోనో నాకు ప్రెసిడెంట్ రాలేదనో లేకపోతే నాకు ఏదో పదవి కావాలనో మనం ఆలోచిస్తే జరగదు. ఈ ప్రపంచం మొత్తం మారాలంటే పదవుల కోసం ఆలోచించకుండా పని మీద దృష్టి పెట్టాలి. కాబట్టి ఆ రోజున మరి నాకు ఏ పదవి ఇవ్వలేదు. మళ్ళీ 14లో అందరినీ 9 మంది నిలబెట్టారు. నాకు చేతిలో సంకలో ఇలా చేయబెట్టుకొని అందరినీ నిలబెట్టారు. నేను ఎంతగానో ఇంత మాట్లాడినా కూడా నన్ను కనీసం ఒక బాధ్యత కూడా నాకు ఇవ్వలేదేంటి అని నా లోపల కొంచెం నిరుత్సాహం ఉంది. ఆ తర్వాత అందరినీ నిలబెట్టిన తర్వాత ఆ కార్ దగ్గరికి ఇట్లే తీసుకెళ్ళిపోయారు. మీటింగ్ వరకు ఇట్లే ఉంది, ఆ సార్ చేతిలో నా చెయ్యి ఇట్లాగే ఉంది. నన్ను కారు దగ్గరికి తీసుకెళ్ళి, నా కొడక నీ తలకాయ మెడ మీద తలకాయ తీసేస్తా, ఏమైనా తేడా వచ్చిందంటే మొత్తం నువ్వే చూసుకోవాలని చెప్పారు. ఏ పదవి లేదు కానీ బాధ్యత మాత్రం ఇచ్చారు. అలా మళ్ళీ స్టేట్ అంతా రాష్ట్రం అంతా తిరిగాను, పనిచేశాను. 18లో మళ్ళీ నేను ప్రత్యక్షంగా సార్ని ఎప్పుడు కలిసే అంత అవకాశం నాకు ఉండేది కాదు, ఎందుకంటే దూరంగా ఉంటాను ఎక్కడో. కళాదిరెడ్డి గారి ద్వారా, మాధవి మేడం ద్వారా మరి దేశవ్యాప్తంగా నాకు బాధ్యతలు కూడా ఇప్పించారు. నేను కోఆర్డినేటర్గా మరి మొత్తం దేశమంతా తిరిగి నామినేషన్లు వేపించే దానిలో నాకు బాధ్యత ఇచ్చారు. అదే మహాభాగ్యంగా నేను దేశమంతా దాదాపు 16 ఎంపీలు నేను నా హ్యాండ్తో నేను చేసి వితౌట్ వన్ రిజెక్షన్ నేను అద్భుతంగా చేయగలిగాను. దీని వెనక ఎంతోమంది మాస్టర్స్ పని ఉంది అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మేము వెళ్ళి pyramid పార్టీ వ్యక్తులు అక్కడికి వెళ్ళి అక్కడ నామినేషన్ వేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి మనకు, వ్యక్తిగతంగా కొన్ని తప్పులు చేస్తాం. అయినప్పటికీ కలెక్టర్ స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా అదే ఉందయ్యా, అసలు మామూలుగా అయితే రిజెక్ట్ అవుద్ది, కానీ వాళ్ళు దిద్దేసి వాళ్ళు ఏం కాదు నో ప్రాబ్లం అని వాళ్ళే మనకి ఎస్ అని చెప్పేసి పంపించేటువంటి పరిస్థితులు నేను చూసా ప్రత్యక్షంగా. ఎంతోమంది నన్ను అప్రిషియేట్ చేశారు ఆఫీసర్స్ అందరూ. మీరు ఎలా చేయగలిగారంటే, మేము మెడిటేషన్ dhyanam చేస్తామండి, మేము పూర్తి శాకాహారులం, నేను 16 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తున్నాను, మా Patriji వెనకున్నారు, ఎంతోమంది పరమ గురువులు ఉన్నారు, వాళ్ళందరి యొక్క బాధ్యతగా మేము ఫిజికల్గా పనిచేస్తున్నాం, వాళ్ళు నడిపిస్తున్నారండి, మాదేమీ లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఎంతో చాలా అద్భుతంగా వాళ్ళు ఆనందించి ఎస్ ఇలాంటిది రావాలండి, ఇలాంటి పార్టీ వస్తేనే మనకు ప్రజల్లో అద్భుతంగా మరి జరుగుతుంది. ఎందుకంటే ఆఫీసర్స్ అందరూ చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఎంతో విజ్ఞులు, కానీ అక్కడ ఉన్నటువంటి ఒత్తిడుల వల్ల వాళ్ళు రకరకాల పరిస్థితుల్లో వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ తప్పులు కాదు. కానీ ఎప్పుడైతే మన లాంటి వాళ్ళు వస్తారో డెఫినెట్గా మనల్ని గౌరవిస్తారు, మనల్ని ముందుండి మన యొక్క మాట. ఎందుకంటే పత్రిగారు ఎన్నో సందర్భాల్లో ఎవరైతే విజ్ఞులో, ఎవరైతే మేధావులో, ఎవరైతే శాకాహారులో, ఎవరైతే ఆత్మజ్ఞానులో వాళ్ళు పరిపాలకులుగా ఉన్నప్పుడు మాత్రమే ఈ భూమి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంగా సుభిక్షంగా ఉంటారు. కాబట్టి మన బాధ్యత అది ప్రజలు అర్థం చేసుకొని ప్రజల్లో అవగాహన వచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది తప్ప మనకు అధికారం కావాలని కోరికతో చేసినప్పుడు అది జరగదు అని ఎన్నో సందర్భాల్లో జరిగింది. మన యొక్క కర్తవ్యం ప్రజల్లో అవగాహన కల్పించడం. At the same time pyramid పార్టీలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరి పట్ల సఖ్యత, ప్రేమ, సో గౌరవం, ఒకరి పట్ల ఒకరికి అంకిత భావం కలిగి మనమందరం ఒకటిగా సమిష్టిగా, ఎందుకంటే మనల్ని మనం అగౌరవపరుచుకొని మనలో మనకి వ్యత్యాసాలుంటే వేరే వాళ్ళకు లోకువైపోతాం. కాబట్టి వేరే వాళ్ళకి ఆదర్శంగా మనం నిలబడాలంటే మనలో మనకు ఒక ప్రేమ, అనురాగము, ఒక సఖ్యత. తప్పు చేస్తే మనం మాట్లాడుకుందాం. ఒకవేళ నేను తప్పు చేశాను అనుకోండి, నువ్వు ఇలా చేయడం తప్పు అని చెప్తే నేను సరి చేసుకోవాలి. అలాగే ప్రతి వాళ్లకు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వెనక మనం మాట్లాడుకుందాం. ముందుకు వచ్చినప్పుడు అందరం ఒకటిగా, ఎందుకంటే పాండవులు ఐదుగురు కూడా కొట్లాడతారు, అది కాదన్నయ్య నువ్వు చేస్తేనే, నువ్వు చేయబట్టే ఇలా జరిగింది నువ్వు అని వాళ్ళు మాట్లాడతారు. కానీ వ్యవహారపరంగా వచ్చినప్పుడు ధర్మరాజు ఏం చెప్తే అదే వింటారు మిగతా వాళ్ళందరూ. ఇంట్లో ఉన్నప్పుడు కొట్లాడతారు, నువ్వు చేయబట్టే ఇదంతా జరిగింది ఏంటి, నువ్వే మొత్తం అన్నిటికీ అని చెప్పేసి మాట్లాడతారు వెనక. కానీ ముందుకు వచ్చిన తర్వాత అందరూ ఒకటి, ఆయన ఏం మాట అంటే తప్పు చేసినా ఒప్పు చేసినా ఆయన నిర్ణయానికి ఓకే. అలాగే పెద్దన్నయ్య బాధ్యతని మన కళాధరెడ్డి గారికి అప్పచెప్పారు. కాబట్టి ఒకవేళ తప్పు చేస్తే అది ఆయన సమస్య, ఆయన మాట వినడం అనేది మనందరికీ కూడా గౌరవం. కాబట్టి సమాజంలో మనం ఈ యొక్క సొసైటీలో మనం ముందుకెళ్తున్నప్పుడు మనం ఒకరి పట్ల ఒకరి గౌరవంతో మరి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా మనం తీసుకెళ్దాం. అలాగే మన ముందున్నటువంటి ఎంతోమంది సీనియర్ pyramid మాస్టర్స్ ఈ పార్టీని ఇప్పటివరకు 25 ఏళ్లుగా వాళ్ళు అద్భుతంగా నడిపించారు. మనకంటే ఒత్తిళ్లు వాళ్ళకే ఉంటాయి.
కొన్ని సందర్భాల్లో మరి మీరు ఈ నామినేషన్ వేయొద్దు, ఇక్కడ వేయొద్దు అంటారు. అన్నప్పుడు మనము కూడా ధ్యానం చేసి ఏం చేయాలి, మన కర్తవ్యం ఏంటి అనేది మనం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు చెప్పినంత మాత్రాన చేయాల్సిన అవసరం లేదు. ఇది మనకు కూడా టెస్టింగ్, వాళ్ళ ద్వారా ఒక టెస్టింగ్, వీళ్ళు నిలబడతారా నిలబడని మనకు పైలోక వాసులు మనకు టెస్ట్ పెట్టచ్చు. ఎందుకంటే ఆ టెస్టులో మనం నెగ్గుతామా నెగ్గమా. కాబట్టి మనము కూడా అహంకారానికో లేకపోతే పోటీతత్వానికో వెళ్లకుండా మనం వాళ్ళని గౌరవిస్తూనే మన కర్తవ్యాన్ని మనం ఆచరిద్దాం. ఎవరికి వ్యతిరేకం కాదు, వాళ్ళ పాదాలకి మనం నమస్కారం చేద్దాం, మన కర్తవ్యాన్ని మనం నిర్వహిద్దాం. ఒక కృష్ణ భగవానుడు ఏదైతే చెప్పాడో, ఆయన ధర్మం కోసం ఉన్నప్పుడు కర్ణుడు కానీ, ఇంకా మరి ద్రోణాచార్యుడు కానీ, భీష్మ పితామహుడు లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఎందుకంటే ధర్మం కోసం. ఇక్కడ వ్యతిరేకత కాదు, ధర్మమా అధర్మమా రెండే విషయాలు ఉన్నాయి. కాబట్టి ఏది ధర్మమో ఏ ధర్మమో మనం విజ్ఞతతో ఆలోచించి దాని మనం ధ్యానం చేస్తే మనకు కూడా సందేశం వస్తుంది, ప్రతి వాళ్లకు సందేశం వస్తుంది. మనమంతా భగవంతులం. అంటే భగవంతులమైన మనం ఎవరో మనల్ని గౌరవించక్కర్లేదు, ఎవరో మన కిరీటాలు పెట్టక్కర్లేదు, మనల్ని మనం గౌరవించుకోవాలి ఫస్ట్. కాబట్టి మనము ఏదైతే పర్ఫెక్ట్గా ఆలోచిస్తామో తప్ప ఒప్పో దానికి కట్టుబడి మనం పనిచేద్దాం. కాబట్టి మరి ఏదైతే పార్టీ మరి బాధ్యతలు అప్పచెప్పారో వాళ్ళని అనుసరిద్దాం. ఎందుకంటే ఒకవేళ తప్పు చేస్తే అది వాళ్ళకి సంబంధించిన విషయం. కాబట్టి దాని ప్రకారం మనం వెళ్దాం. కాబట్టి మనం అందరం కూడా అంకిత భావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి అద్భుతంగా పనిచేసి మనం పైలోక వాసులు మనకి ఇచ్చినటువంటి బాధ్యతను మనం అందరం నిర్వహిద్దామని మరి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ thank you, thank you, thank you.